జంగారెడ్డిగూడెం ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో తెలుగుదేశం నాయకులు అల్లూరి విక్రమాదిత్య సోమవారం క్రికెట్ టోర్నమెంట్ ను ప్రారంభించారు. అనంతరం విక్రమాదిత్య క్రికెట్ బ్యాట్ పట్టుకుని కొద్దిసేపు సందడి చేశారు. పట్టణ టీడీపీ అధ్యక్షులు షేక్ ముస్తఫా బౌలింగ్ చేయగా టీడీపీ నియోజకవర్గ కన్వీనర్ మండవ లక్ష్మణరావు, సీనియర్ నాయకులు కారుపాటి వివేకానందులు కూడా బ్యాటింగ్ చేశారు. అలాగే మొదటి రోజు క్రికెట్ ఆడుతున్న టీంలను విక్రమాదిత్య అభినందించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో పట్టణ అధ్యక్షులు షేక్ ముస్తఫా మాట్లాడుతూ ఇటువంటి క్రికెట్ టోర్నమెంటు ఇప్పటి వరకు జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంతాల్లో ఎవరూ పెట్టలేదన్నారు. ఈ క్రికెట్ టోర్నమెంట్లో గెలుపొందిన టీంకు విక్రమాదిత్య ₹1,00,000 బహుమతి ప్రకటించారని, ఇప్పటివరకు ఇలాంటి టోర్నమెంటు ఎవరూ నిర్వహించలేదన్నారు. అనంతరం విక్రమాదిత్య మాట్లాడుతూ నేటి రాజకీయ నాయకులు కూడా క్రీడాస్ఫూర్తి కలిగి ఉండాలనే ఉద్దేశంతో ఈ క్రికెట్ టోర్నమెంట్ను ఏర్పాటు చేసినట్లు చెప్పారు. తాను స్వశక్తితో ఉన్నత శిఖరాలను అందుకున్నానని, కృషి ఉంటే ప్రతి ఒక్కరూ ఉన్నత స్థితికి రావచ్చని అన్నారు. ఈ కార్యక్రమం అనంతరం సొసైటీ అధ్యక్షులు వందనపు హరికృష్ణ ఆధ్వర్యంలో అలాగే పట్టణంలో మున్సిపల్ కార్మికుల సమ్మెకు ఆయన మద్దతు పలికారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు మండవ లక్ష్మణరావు, కారుపాటి వివేకానంద, మండల అధ్యక్షులు దల్లి కృష్ణారెడ్డి, తెలుగు యువత జిల్లా అధ్యక్షులు పెనుమర్తి రామ్కుమార్, వందనపు హరికృష్ణ, బొబ్బర రాజ్పాల్ కుమార్, చిట్టిబోయిన రామలింగేశ్వరరావు, ఎస్ఎస్ ఇస్మాయిల్, మద్దుపాటి నాగేశ్వరరావు, జిల్లా రైతు సంఘం అధ్యక్షులు అబ్బిన దత్తాత్రేయ, పాతూరి అంబేద్కర్, దూబే దేవానంద ప్రసాద్, ఎస్కే యాకూబ్ తదితరులు పాల్గొన్నారు.
జమీందారీ కుటుంబం నుంచి వచ్చినా కూడా స్వయాన నేను లోన్ తీసుకుని అబ్రాడ్ వెళ్తాం కానివ్వండి, అమెరికా వెళ్తాం కానివ్వండి, ఆ లోన్ ద్వారా నేను చదువు పూర్తి చేయటం కానివ్వండి, దాని తర్వాత ఉద్యోగం చేసి 8 ఏళ్ళు ఉద్యోగం చేసిన తర్వాత వచ్చి ఇక్కడ పరిశ్రమ పెట్టడం, ఆ పరిశ్రమ కాస్త 4 పరిశ్రమలుగా గ్రో అవటం, అందులో ఈరోజు 480 మందికి నేను ఉద్యోగాలు ఇవ్వటం, మేజర్ శాతం మన ఏరియా నుంచి ఇవ్వటం, పారిశ్రామికంగా నిలదొక్కున్న తర్వాత రాజకీయం రావటం, ఈ క్రికెట్ టోర్నమెంట్ పెట్టడం మెయిన్ కారణం క్రీడా స్ఫూర్తిని రాజకీయంలోకి తీసుకురావాలని చెప్పి ఒక తపన. మీ అందరికీ తెలుసు, మనం వివిధ క్రీడ, క్రికెటే కానివ్వండి, వాలీబాల్ కానివ్వండి, వివిధ క్రీడా కార్యక్రమాలు కానివ్వండి, దాంట్లో ఒక యూనిటీ అనేది, మనం ఒక టీం అంటే ఒక యూనిటీ, మనం గెలవాలి. సో ఆ యూనిటీని మనం ముందుకు తీసుకురాగలగాలి. యూత్ అనేది ఎటు ఎటు మళ్ళితే ఒక గ్రామం కానీ, మండలం కానీ, నియోజకవర్గం కానీ అటే మల్లుతుంది. అది మనందరికీ తెలిసిన సత్యం. సో ఆ యూత్ని మనం కరెక్ట్ విధానంలో ముందుకు నడిపించి ఎటువంటి కష్టం వచ్చినా కూడా వ్యాపార పరంగా కష్టం వచ్చినా, ఉద్యోగ పరంగా కష్టం వచ్చినా, వ్యవసాయ పరంగా కష్టం వచ్చినా, మేము సీనియర్ నాయకులు మేము అందరం మీ వెనకుండి తప్పనిసరిగా మిమ్మల్ని ఆదుకునే పరిస్థితిలో మేము ఉంటాము.
క్రీడా నైపుణ్యాన్ని బయట పెట్టాలి, క్రికెట్ క్రీడాకారుల్ని ప్రజల్లో తీసుకోవాలనే ఉద్దేశంతో మరి అల్లూరి విక్రమాదిత్య గారు ఈ టోర్నమెంట్ని నిర్వహించడం జరుగుతుంది. మరి జిల్లాలో నెగ్గిన మొదటి విజేతకి 1,00,000 రూపాయలు ప్రైజ్ మనీ అంటే అది చాలా గొప్ప ఎక్కువ ప్రైజ్. అది స్టేట్ మీట్లో ఇప్పుడు ఎక్కడ పెడతారు, అటువంటిది ఒక జిల్లాకే 1,00,000 రూపాయలు పెట్టడం అంటే అది చాలా గొప్ప విశేషం. ఇంత గొప్ప టోర్నమెంట్ని ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి విక్రమాదిత్య గారికి అందరూ క్లాస్ చప్పట్లేసి ధన్యవాదాలు తెలుసుకుంటారు.
అల్లూరి సర్వారాయుడు గారి యొక్క మనవడు గారు విక్రమాదిత్య గారు, వీరు ఉన్నత చదువులు చదువుకున్న దేశాల్లో బాగా వ్యాపారం చేసి తర్వాత మన మాతృభూమికి వచ్చి ఈ తెలుగుదేశం పార్టీని అభివృద్ధి పరచాలని, తెలుగుదేశం పార్టీని అభివృద్ధి పరుస్తూ యువకుల్లో కూడా చైతన్యం తీసుకురావాలని ఇలా క్రికెట్ టోర్నమెంట్స్ ఏర్పరిచి వారు మీ ముందుకు వచ్చారు.